మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు చాలా అద్భుతమైన ఇన్ఫర్మేషన్ తెలియజేయాలని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. మిత్రులారా, జీవితం చాలా అందమైనది. లైఫ్ is beautiful అనే వర్డ్స్ మీరు వినే ఉంటారు. అయితే ఆ జీవితాన్ని అందమైన జీవితంగా చేసుకోవాలంటే మనం ఏమి చేయాలి, మన ఆలోచన విధానాలు ఎలా ఉండాలి, అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం మిత్రులారా. అయితే జీవితం మనకు ఈ యూనివర్స్ ఇచ్చిన ఒక పెద్ద బహుమతి మిత్రులారా. ఈ యొక్క జీవితం యూనివర్స్ ఇచ్చిన ఒక అతిపెద్ద బహుమతి అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా ఈ జీవితం. అయితే మనం తరచూ కూడా ఫిర్యాదులు చేస్తుంటాం, ఎప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చేస్తూ ఉంటాం, నేను సక్సెస్ కాకపోవడానికి నా కర్మ కారణం అని అనుకుంటూ ఉంటాం. కానీ మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి, ఈ అనంతమైన శూన్యంలో ఒక చిన్న గ్రహం మీద మనం ఊపిరి తీస్తున్నాము అంటే అది అద్భుతం కాదా? ఒక్కసారి ఆలోచించండి. ఈ యొక్క వీడియో ఏంటంటే, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జీవితం అంటే కేవలం పుట్టడం చావడం కాదండి. జీవితం అంటే కేవలం పుట్టడం చావడం కాదు మిత్రులారా. ఈ రెండింటి మధ్య ఉన్న ప్రయాణాన్ని ఎంత అందంగా మలుచుకున్నాము అనేది ముఖ్య మిత్రులారా. భవిష్యత్తు, చాలామంది భవిష్యత్తుని గతంలో బాధని గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటారు. అందుకోసం చాలామంది గతంలోని బాధల్లో లేదా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ బాధల్లో ఉంటారు మిత్రులారా. కానీ గుర్తుపెట్టుకోండి, గతంలో ఏం జరిగిందని మీకు సంబంధం లేదు మిత్రులారా. గతం మీరు అనుభవించేశారు ఆల్రెడీ, దాన్ని ఇప్పుడు ఆలోచిస్తూ బాధపడడంలో అర్థం లేదు మిత్రులారా. గతము, వర్తమానము, భవిష్యత్తు అంటే గతం జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు మిగిలి ఉంది వర్తమానం, భవిష్యత్తు. కాబట్టి మీరు ఇప్పుడు చేసే పనుల ద్వారా మీ భవిష్యత్తును నిర్మించుకోవచ్చు. అంటే మీ యొక్క ఆలోచనల ద్వారా, మీ మంచి ఆలోచనల ద్వారా మీ యొక్క భవిష్యత్తును నిర్మించుకోవచ్చు మిత్రులారా. సూర్యోదయం, పక్షుల కిలకిల రావాలు, పసిపిల్లల నవ్వు, వీటిని గమనించడానికి మనకు సమయం ఉండటం లేదు కదా మిత్రులారా. మనం చేసే ప్రతి చిన్న పనిని, భోజనం చేయడం, నడవడం ఇవి ఇష్టంగా చేస్తే ఆ క్షణం చాలా అందంగా మారుతుంది మన జీవితం మిత్రులారా. మీరు కష్టాలకు ఎదుగుదలకు సోపానాలుగా, మీ యొక్క కష్టాలకు సోపానాలు ఎదుగుదలగా దృక్పథంగా మార్చుకోండి. కష్టాలు లేని జీవితం ఉండదు అని తెలుసుకోండి. చీకటి ఉంటేనే కదా మిత్రులారా వెలుగు విలువ తెలిసేది. చీకటి ఉంటేనే కదా వెలుగు విలువ తెలిసేది. అందుకే మిత్రులారా, విశ్వం మనకు కష్టాలను ఇస్తుంది అంటే మనల్ని బలహీనపరచడానికి కాదండి, మనలోని అపారమైన శక్తిని మనకు పరిచయం చేయడానికి. ఓటమి నేర్పే ప్రతి పాఠం, ప్రతి ఓటమి వెనుక ఒక గెలుపు దాగి ఉంటుందన్న సత్యాన్ని తెలుసుకోండి. విత్తనం భూమిని చీల్చుకుంటూ వస్తేనే కదా అది మహావృక్షం అయ్యేది. మీ సంఘర్షణే మీ అందమైన కథకు పునాది అని తెలుసుకోండి మిత్రులారా. మీకు ఉన్నదానితో తృప్తిపడండి. మనకు లేని వాటి గురించి ఏడవడం అనేది మానేసి, మీకు లేని వాటి గురించి ఏడవడం అనేది మానేసి మీకు ఉన్న వాటికి కృతజ్ఞత చెప్పుకోండి. ఖచ్చితంగా విశ్వం మీకు సపోర్ట్గా ఉంటుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీరు చిన్న చిన్న విషయాలకు బాధపడకండి. మీకు ఇల్లు ఉంది, తినడానికి తిండి ఉంది, ప్రేమించే కుటుంబం ఉంది. ప్రపంచంలో కోట్లాది మంది మిత్రులారా గుర్తుంచుకోండి, ప్రపంచంలో కోట్లాది మందికి ఇలా ఉండడం అనేది ఒక కలలా ఉపయోగపడుతుంది, కలలా మిగిలిపోతుందని సత్యాన్ని తెలుసుకోండి. కానీ ఆ విశ్వం ద్వారా మీకు అన్నీ ఉన్నాయి, కుటుంబం ఉంది, సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. ఓకే, మీరు ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ అనే సిద్ధాంతాన్ని ఫాలో అవ్వండి. మీరు ఎంత కృతజ్ఞతతో ఉంటే విశ్వం మీకు అంతకంటే ఎక్కువగా అందమైన క్షణాలను ఇస్తుంది అని నమ్మండి మిత్రులారా. నేను సంతోషంగా ఉన్నాను, ఈ జీవితం చాలా బాగుంది అని ప్రతిరోజు అనుకోండి మిత్రులారా. మిమ్మల్ని మీరు ప్రేమించండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, ఇతరులకు సహాయం చేయండి. 10 మంది ముఖాల్లో మీరు నవ్వు చూడడం కంటే అందమైన విషయం మరొకటి లేదని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. సృష్టించుకోండి మీ యొక్క జీవితాన్ని ఒక తెల్ల కాగితం అండి, కానీ మీరు మీ యొక్క జీవితాన్ని ఎలా కావాలంటే అలా సృష్టించుకోవచ్చండి. ఒక తెల్ల కాగితాన్ని దాని అందమైన రంగులతో మీరే నింపుకోవాలండి మిత్రులారా. జీవితం అనేది ఒక ప్రయాణం, గమ్యం కాదండి. ప్రతి మలుపులోనూ అందాన్ని వెతకండి, ప్రతి మలుపులోనూ ఆనందాన్ని వెతుక్కోండి మిత్రులారా. మీరు ఏదైనా మంచి జీవితం గడపాలి అనుకున్నప్పుడు మీరు చాలా పాజిటివ్గా ఆలోచించాలి. అప్పుడు మాత్రమే మీరు అనుకున్న ఒక కోరిక నెరవేరుతుందన్న సత్యాన్ని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నాను, జీవితం చాలా అందమైనది. జీవితం అనేది ఒక అద్భుతమైన ప్రయాణం, చాలా అందమైనది. మీరు తెలుసుకోండి మిత్రులారా. విశ్వం మనకు పంపే సందేశాలు మన యొక్క జీవితాన్ని మారుస్తాయన్న సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. ప్రతి క్షణం మన ఒక గుర్తించదగిన సంకేతం. మనం కేవలం వింటూ నమ్మాలి. విశ్వం చెబుతుంది, నువ్వు అదృష్టవంతుడివి, నీ కోరికలు ఇప్పటికే నీ వైపు వస్తున్నాయి, కృతజ్ఞతతో ఉండు అని విశ్వం చెబుతుంది మిత్రులారా. మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండండి, అప్పుడే మీ యొక్క జీవితం మరింత అందంగా మారుతుంది అన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి. మీరు ఎప్పుడైతే మీ జీవితం పాజిటివ్గా మారుతుందో అప్పుడు ఆ విశ్వ సంకేతాలు మీకు చాలా చాలా అద్భుతంగా మీకు కనిపిస్తాయి మిత్రులారా. మీకు విశ్వం ఏదైతే ఇచ్చిందో వాటికి ప్రతిదానికి thank you చెప్పండి. యూనివర్స్ thank you universe అని చెప్పండి యూనివర్స్కి. విశ్వం మీకు ఇంకా ఎక్కువగా ఇస్తుంది. పాజిటివ్ థింక్, నెగటివ్ ఆలోచనలు వదిలివేయు. నాకు వస్తుంది, నా జీవితం చేంజ్ అవుతుందన్న సత్యాన్ని తెలుసుకోండి. మిమ్మల్ని మీరు నమ్మండి, గతాన్ని వదిలేయండి, తప్పులు జరిగినా క్షమించుకోండి. విశ్వం చెబుతుంది, నీ వెనుక నేనున్నాను, నీకు సపోర్ట్ చేస్తాను, హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉండు. మిత్రులారా, ఈ సంకేతాలు మన యొక్క జీవితాన్ని మార్చుతాయని సత్యాన్ని మీరు తెలుసుకోండి. ఎప్పుడైతే మీరు పాజిటివ్గా తీసుకుని పాజిటివ్గా ఆలోచిస్తారో విశ్వం మీకు ఇలాంటి సంకేతాలను పంపిస్తుంది మిత్రులారా.
మిత్రులారా, ప్రతిరోజు విశ్వానికి కృతజ్ఞత చెప్పు, thank you universe అని చెప్పు మిత్రులారా. ప్రతిరోజు మీరు ఎప్పుడైతే thank you universe అని చెప్తారో విశ్వం మీకు మీ యొక్క కోరికను నచ్చి మెచ్చి మీకు మంచి బహుమతిని ఇవ్వడానికి ఆనందంగా అనుభవించు అని విశ్వం మీతో చెప్తుంది మిత్రులారా. మీ యొక్క కోరికలు, ధనము, ఆరోగ్యము, సంతోషం ఇప్పటికే మీ వైపు కదులుతున్నాయన్న సత్యాన్ని తెలుసుకోండి. విశ్వం మీ వెనకాలనే ఉంది, మీకు మరింత ఇస్తుంది. నేను సాధిస్తాను అని రిపీట్ చేయండి. ఎస్, నేను సాధిస్తాను, నా మీద నాకు నమ్మకం ఉంది, విశ్వంపై నమ్మకం ఉంది అని మీకు మీరే బలంగా చెప్పుకోండి. పాజిటివ్గా థింక్ చేయండి. ఫలితాలు మీకు కనిపిస్తాయి మిత్రులారా, నమ్మండి, ఫలితాలు మీకు కనిపిస్తాయి. మిత్రులారా, మీ యొక్క కోరిక నెరవేరాలన్నా, మీరు సంతోషకరమైన జీవితం జీవించాలన్నా ఖచ్చితంగా మిత్రులారా మీ జీవితంలో దైవిక మార్పులు, దైవిక సూచనలను మీరు గ్రహించాలి. మీ యొక్క శక్తి మరియు విశ్వంతో సంవాదం మిళితం అవ్వాలి మిత్రులారా. మీ యొక్క శక్తి అంటే మీరు ఆలోచించే విధానము, అలాగే విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుందన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. మిత్రులారా, మీకు ఈరోజు ఈ యొక్క వీడియోలో చాలా చాలా ముఖ్యమైన మీరు తెలుసుకుంటున్నారు. మీరు ధన సంపాదన గురించి ఆలోచిస్తున్నట్టయితే మీకు ఆధ్యాత్మిక జాగృతి, ధన సంపాదన మరియు వ్యక్తిగత అభివృద్ధిని కలపండి. వ్యక్తిగత అభివృద్ధిని కలిపినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. విశ్వ సందేశం గురించి ఒక మాటలో చెప్పాలంటే విశ్వం మనతో మాట్లాడదండి. కానీ మిత్రులారా, మనకి ఏదైతే కావాలో అది ఇస్తుందండి. మీరు ఈ విశ్వంలో ఒక భాగము. మీరు విశ్వ నిరంతరం మీతో మాట్లాడుతున్న సత్యాన్ని తెలుసుకోండి. అది ఎలాగంటే పక్షులు పాడటం కావచ్చు, ఒక్కసారిగా వచ్చే మీ ఆలోచనలు కావచ్చు, లేదా మీ జీవితంలో వచ్చే సంకేతాలు కావచ్చు. ఇవన్నీ కూడా యూనివర్స్ మీకు సంకేతాల రూపంలో పంపుతుంది మిత్రులారా, గమనించండి. సంకేతాల రూపంలో పంపుతుంది మిత్రులారా. మిత్రులారా, గుర్తుంచుకోండి, మీ యొక్క ఆలోచనలే మీ జీవితాన్ని మార్చేస్తాయనే శక్తిని, సత్యాన్ని కలిగి ఉండండి. ఎందుకంటే మిత్రులారా, మీరు ఆలోచించేదే విశ్వం సృష్టిస్తుంది. అందుకోసం పాజిటివ్గా ఆలోచించండి. మీకు విశ్వం సందేశాలు ఎలా పంపుతుందంటే మీరు వాటిని గమనించాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు ధనం గురించి ఆలోచిస్తున్నప్పుడు అవకాశాలు వస్తాయి. విశ్వం మీకు అవకాశాలు సృష్టిస్తుంది. ఎందుకంటే విశ్వం మీ వైబ్రేషన్ స్పందిస్తుంది కనుక ప్రతిరోజు వైబ్రేషన్కి ఎప్పుడు స్పందిస్తుంది అంటే మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటారో అప్పుడే మిమ్మల్ని విశ్వము మీ యొక్క కోరిక నిజం చేసేలా ప్రయత్నిస్తుందంట మిత్రులారా. అందుకోసం మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉండండి. మీ ఆలోచన నిజమవుతుందని నమ్మండి మిత్రులారా. ప్రతిరోజు మీకు విశ్వం కొన్ని సందేశాలు పంపుతుంది. వాటిని మీరు వాటిని గమనించాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు ధనం గురించి ఆలోచిస్తున్నప్పుడు అవకాశాలు వస్తాయి. ఎందుకంటే విశ్వం మీ వైబ్రేషన్కు స్పందిస్తుంది. ప్రతిరోజు మీరు చేసే సంఖ్యలు, మీకు కనిపించే సంఖ్యలు ఏంటంటే 113333. ఇవి దైవిక సూచనలు మిత్రులారా. ఇవి దైవిక సూచనలు. మీ మనసులో వచ్చే ఆలోచనలు అలాగే వాటిని రాసుకోండి మిత్రులారా. మీ మనసులో వచ్చే ఆలోచనలన్నింటినీ రాసుకోండి. అవే మీకు మార్గదర్శకాలు అని నమ్మండి. ప్రకృతి సందేశాలు, అలాగే వర్షం పడితే శుద్ధి సూర్యోదయం ఎలా అయితే మనం అలవాటు అడ్డుపడే అవకాశాలను అనుకుంటున్నామో మిత్రులారా, మీ యొక్క ఆలోచన మీ రియాలిటీగా మారుతుందని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఆలోచన మీ రియాలిటీ. పాజిటివ్ ఆలోచనలు ధనము, సంతోషాన్ని ఆకర్షిస్తాయి. నేను విశ్వాన్ని ప్రేమించి రక్షించే వ్యక్తిని. విశ్వాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళని నేను రక్షించే వ్యక్తిని విశ్వం అంటుంది మిత్రులారా. ప్రతిరోజు మీరు సంతోషంగా ఉండాలంటే ప్రతిరోజు అపర్మం చేయండి. జీవితంలో మంచి మార్పులు నాకు వస్తున్నాయి, 10 మార్పులు నాకు వస్తున్నాయి. అలాగే 10 నిమిషాలు విజువలైజేషన్ చేయండి మిత్రులారా. మీరు ధనవంతుడిగా సంతోషంగా ఉన్నట్లు ఊహించుకోండి. నెగటివ్ ఆలోచనలని మీ అభివృద్ధిలో మీ ముందరకు రానివ్వకండి మిత్రులారా. నెగటివ్ ఆలోచనలు రానివ్వకండి. మీరు సందేశం అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది, గుర్తించండి. అది దగ్గరలో ఉంది. మీ యొక్క గ్రాటిట్యూడ్, మీ యొక్క పాజిటివ్ గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత భావం పెంపొందించుకోండి. మీ యొక్క ఆలోచన పెంపొందించుకోండి మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.